ఉందా పెద్దమ్మ?
50 ఏళ్ళు పింఛను ఫస్ట్ ఏంది మీరంతా ఇంకా సంవత్సరం అయిపోయినా కానీ ఇంకా ఇస్తున్నారు.
ఎవరు ఇచ్చింది?
ఈ నెల ఎండింగ్కి.
అంటే మార్చుల్లో వస్తారా?
గతంలో 200 పెన్షన్ని 2000 చేసిన ఘనత చంద్రబాబుది, 2000 ఇచ్చినాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి 3000 ఇస్తా అని చెప్పినాడు, ఇచ్చినాడా?
ఈలే ఈలే ఈలే.
మళ్ళీ ఎన్నికల ముందుగా చంద్రబాబు ఏం చెప్పాడు? నేను వస్తే 4000 ఇస్తా అని చెప్పాడు.
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు
4000 ఇచ్చాడు కదా. మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. ఈ పెన్షన్లు అనేది అవ్వ తాతకే కాకుండా చెల్లెళ్ళు కానీ, మరి హ్యాండిక్యాప్ వికలాంగులకు కానీ, ఇదంతులకు కూడా ఇచ్చి అందరినీ కుటుంబాలు రోడ్డు మీద పడకూడదని చంద్రబాబు నాయుడు ఆయన యొక్క ముందు చూపుతో పేదవాళ్ళకి నిరుపేదలకి న్యాయం చేయాలని ఆలోచించితేనే ఈరోజు 4000.
ఇచ్చాడు.
గతంలో ఫస్ట్ తారీఖు ఎంత ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి?
ఏడు.
3000 కానీ మళ్ళా 4000 కలిపి 7000 ఇచ్చాడు 3 నెలల్లో.
ఇచ్చాడు
ఇప్పుడు మళ్ళా ఈ నెలలో 4000 ఇచ్చాడా?
ఇచ్చాడు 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 ఇచ్చాడు.
ఖచ్చితంగా 1వ తారీఖే, కింద ముందుకు వెళ్ళలేదు కదా. అందుకని మనం కూడా చంద్రబాబు నాయుడిని అటువంటి దేవుడు
ఇది బుర్రకథ.
ఈరోజు ఆగస్టు 1వ తారీఖు రాష్ట్ర పార్టీ రాష్ట్ర ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, మరి నరేంద్ర మోడీ కూటమి పార్టీ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో ప్రతి కుటుంబానికి అవ్వాతాతకు 4000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటానని చెప్పారు. అదే మేరకు ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వాళ్ళు పిలిపించుకొని, చాలామంది నడవలేకుండా పరిస్థితిలో ఉంటారు, హ్యాండిక్యాప్ ఉంటారు, చాలామంది కొంతమంది ఫిట్స్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇంటి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళ యొక్క ఇయ్యాల్సిన పెన్షన్ 4000 రూపాయలు అందజేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు చాలామంది ఈ సన్నాసులు వైఎస్ఆర్ పార్టీలో సంబంధించిన వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి 40 రోజులైంది ఏమి చేయలేదని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మీ పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరింది. 5 ఏళ్లలో చేయని కార్యక్రమంలో ఈ 45 రోజులలో చేసి చూపించిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. మొట్టమొదటిగా చూసుకోండి, పెన్షన్ నేను 4000 ఇస్తా అంటే 4000 ఇచ్చి ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది. ఎన్నికల ముందు చెప్పాడు, మన భూముల్ని మన ఇండ్లని జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటో పెట్టుకొని విదేశాలకు తాకట్టు పెడుతున్నాడు, మేము అధికారంలోకి వస్తానే దీన్ని మళ్ళా ఆ జీవోని పునరుద్ధరణ చేసి ఎవరి పట్టాని ఎవరి ఇల్లు వాళ్ళ సొంతము, వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించింది, ఆ యొక్క హక్కు వాళ్ళదే, ఇది గుర్తుపెట్టుకోవాలని కూడా ఆ రోజు మాట ఇచ్చాడు. అదే మాట మేరకు మొన్న చూశాం, జగన్మోహన్ రెడ్డి ఫోటోని మన భూముల్ని, మన ఆస్తుల్ని, మన ఇండ్లని మరి పట్టాలు రిజిస్ట్రేషన్ చేసుకొని మరి దోపిడీ చేస్తుంటే ఆ దోపిడీతాన్ని అరకట్టి రాజముద్రేసి సొంతంగా వాళ్ళ పట్టాలు వాళ్ళ సొంతానికి వాళ్ళకే అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అంతేకాకుండా మొన్న చూశాం, జగన్మోహన్ రెడ్డి గారు చేయని నేరానికి ఏమి లేని దానికి అక్రమంగా అరెస్ట్ చేసి మన గౌరవనీయులు ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు మరి కటకటాల జైళ్ళల్లో పెట్టారు. ఏమైంది ఈరోజు చూడండి, మరి 500 కోట్లు పెట్టి ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఖజానాని ప్యాలెస్ కట్టుకున్నాడు. మరి ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేల ఎకరాలు దోసేసినాడు. మరి ఆ పత్రాలన్నీ కూడా మరి తగలబెట్టి ఈరోజు కటకటాలకు జైళ్ళలో పోయే రోజులు దగ్గర పడినాయి. వీళ్ళకి అంతమయ్యే రోజులు దగ్గర పడినాయి. వాళ్ళ పార్టీ లేకుండా కాలగర్భంలో కలపడానికి ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. సమర్థమైన ప్రభుత్వం ఈరోజు జిల్లాకు వస్తున్నాడు. ఉమ్మడి జిల్లాకు మడకశిరకు ఈరోజు పెన్షన్లు ఇచ్చే కాడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి అవ్వ ప్రతి తాత కూడా గుర్తుపెట్టుకోవాలి, పల్లె చెల్లి కానీ మరి ఎవరైనా నారా చంద్రబాబు నాయుడు సమర్థమైన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం సమర్థమైన ప్రభుత్వం ఎన్డీఏ. ఈరోజు చూడండి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వర్షాలు వస్తే హెలికాప్టర్లో పోయి తిరిగి వచ్చారు. ఈరోజు మా మంత్రులు కానీ మా నాయకులు కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ ఇక్కడ పరామర్శించి ఆ రైతులను ఆదుకుంటున్నారు, అక్కడనే ప్రజలు ఆదుకుంటున్నారు. ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలా, ఏ విధంగా ధైర్యంగా పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ఒక షాడిస్టు, ఆయన రాజకీయ అనుభవం లేదు, మంత్రులకు అనుభవం లేదు, అందుకని వాళ్ళని ఇంటికి పంపించినారు. ఇప్పటికన్నా గుర్తుపెట్టుకొని మరి మాట్లాడితే బాగుంటుంది. ఇంకా 40 రోజులలో ఏదో చేయలేదని నువ్వు 5 ఏళ్లల్లా ఒరగబెట్టింది ఏంది, ఇరగదీసింది ఏంది, ఆఖరికి 3 రాజధానులను సర్వనాశనం చేసినాడు. నువ్వు ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రాన్ని గురించి మాట్లాడే నైతిక లేదు జగన్మోహన్ రెడ్డి.